హలో అండి, హాయ్, నమస్తే. Welcome back to our channel Bhumi trend. మనందరికీ తెలుసు, చాలామంది ఇళ్లలో మనీ ప్లాంట్లు పెంచుకుంటూ ఉంటారు కదా. మరి మనీ ప్లాంట్ గురించి మనందరికీ తెలియని కొన్ని విషయాలు నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మనందరికీ తెలుసు చాలామంది ఇళ్లలో మనీ ప్లాంట్ పెంచుకుంటూ ఉంటారని. మరి మనీ ప్లాంట్ అందరూ పెంచుకుంటారు, కాకపోతే కొంతమంది ఇంటి లోపల పెంచుకుంటారు, మరి కొంతమంది ఇంటి బయట పెంచుకుంటూ ఉంటారు. ఈ పెంచుకునే విధానంలో డిఫరెన్స్ కూడా ఉంటుందండి. ఈ మనీ ప్లాంట్ వాటర్లో కూడా బతకగలదు, అంటే వాటర్లో కూడా నాటుకుంటుంది అనమాట. దీనికి వేర్లు అనేటివి వస్తాయి.
జషిత ఎడవైంది ఆంటీ?
అందుకే చాలామంది మీరు గమనించినట్లయితే చాలామంది ఇళ్లల్లో ఒక డబ్బాలో వాటర్ తీసుకొని ఆ వాటర్లో ఈ మనీ ప్లాంట్ కొమ్మ పెట్టామనుకోండి, కొన్ని రోజులకి ఇది ఆటోమేటిక్గా వేర్లు పోసుకొని తీగలాగా పారుతుందనమాట. మరి కొంతమంది మట్టిలో నాటుకుంటూ ఉంటారు. ఇలా ఒక్కొక్కరు ఒక్కోలాగా మనీ ప్లాంట్ని పెంచుకుంటూ ఉంటారనమాట. మరి ఈరోజు వీడియోలో మనీ ప్లాంట్ని ఎలా పెంచాలి అనేది నేను మీకు చెప్తాను. ఇక్కడ మీకు మనీ ప్లాంట్ కనిపిస్తుంది కదా, ఇది నేను పెట్టిన మనీ ప్లాంట్ అనమాట. దీనికి ఇంకా కొమ్మలు చాలా వచ్చాయండి, అవన్నీ కూడా కట్ చేశాను. మీకు మనీ ప్లాంట్ గుబురుగా రావాలి అనుకుంటే మనం తీగలు బారుకోకుండా అప్పటికప్పుడే కట్ చేస్తూ ఉండాలి. లేదు తీగ బారేలాగా ఉండాలి, మాకు మేము తీగలు అల్లించుకుంటాం ఇంటి దగ్గర అనుకుంటే మనం తీగలు పెట్టుకోవచ్చు అనమాట. ఈ మనీ ప్లాంట్కి నేను డైలీ వాటర్ వేస్తానండి. అయినా కూడా ఇందులో ఉన్న ఆకులు ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా ఉన్నాయి. చూసారా, ఇక్కడ మీరు గమనించినట్లయితే కొన్ని గ్రీన్ కలర్లో ఉన్నాయి, కొన్ని లైట్ గ్రీన్ కలర్లో ఉన్నాయి, కొన్ని ఎల్లో కలర్లో ఉన్నాయి అన్నమాట. అంటే ఒక్కొక్కటి ఒక్కోలాగా ఉన్నాయి. కొన్ని కొన్ని ఆకులకి వాటిపైన మచ్చలు కూడా వచ్చాయి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఇలా మచ్చలు కూడా వచ్చాయి. మరి ఇవన్నీ ఎందుకు వచ్చాయి అంటే ఈ మచ్చలు వచ్చిన ఆకులు వచ్చేసి ఈ చెట్టుకు ఎప్పుడైతే వాటర్ తక్కువ అవుతుందో అప్పుడు ఈ ఆకుల పైన ఇలా మచ్చలు వస్తాయన్నమాట. మరికొన్ని ఆకులకైతే మనం ఎక్కువగా వాటర్ వేయడం వల్ల అవి ఎల్లో కలర్లోకి చేంజ్ అవుతాయి. గ్రీన్ కలర్ నుంచి స్లోగా ఎల్లో కలర్లోకి చేంజ్ అయిపోతాయి అన్నమాట. సో అలా ఎల్లో కలర్లోకి వచ్చిన తర్వాత కొన్ని రోజులకి ఆ ఆకులు అనేటివి వాడిపోతాయి. వాటికి వాటర్ ఎక్కువై అలా చేంజ్ అవుతాయి అన్నమాట. ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి చూడండి, కొన్ని ఆకులు ఇలా ఎల్లో కలర్లో వచ్చేసాయి. వీటికి ఏమవుతుంది అంటే కూల్ ఎక్కువగా ఉంటుంది, అంటే వాటర్ ఎక్కువగా ఉండి ఆకులు ఇలా అయిపోయి ఉంటాయి. ఇంకా కొన్ని కొన్ని ఆకులకి అలానే ఎల్లో కలర్ వస్తూ ఉంది. ఇంకొకటి వచ్చేసి కొన్ని కొన్ని ఆకులు డార్క్ గ్రీన్ కలర్లో ఉన్నాయండి. డార్క్ గ్రీన్ కలర్లో ఉన్న ఆకులు ఏవైతే ఉంటాయో వాటిల్లో క్లోరోఫిల్ ఎక్కువగా ఉంటుంది. అంటే మనందరికీ తెలుసు చెట్టులో ఫుడ్ తయారయ్యేది ఎక్కడ? ఆకుల్లో. మరి ఆకుల్లో ఫుడ్ తయారు కావాలంటే ఏముండాలి? క్లోరోఫిల్ ఉండాలి కదా. మరి ఆకుల్లో క్లోరోఫిల్ ఉంది అంటే ఆ ఆకు గ్రీన్గా ఫుల్ గ్రీనరీగా ఉంటుందన్నమాట. ఓకే అండి, మరి చూసారు కదా, ఈ చిట్కాలన్నీ పాటిస్తే మనీ ప్లాంట్ని ఈజీగా మనం ఇంట్లో పెంచుకోవచ్చు. ప్లాంట్స్ బాగా పెరగాలంటే ఎస్పెషలీ మట్టి బాగుండాలండి. అలాగే మనం వాటర్ వేస్తూ ఉండాలి. అలాగని వాటర్ ఎక్కువగా కూడా వేయకూడదు. ఎందుకంటే ఈ ప్లాంట్ అనే కాదు, ఏ ప్లాంట్స్కైనా అంతే కదా, వాటర్ ఎక్కువైతే అవి ఆటోమేటిక్గా పండుబారిపోతాయి. ఓకే అండి, మరి ఇవన్నీ మీరు కూడా తప్పకుండా పాటించండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.